సార్ రత్నం సార్, రత్నం అండి.
ఇదమ్మా రత్నం.
మా ఊరు మా ఊరు వచ్చినందుకు చాలా
సంతోషం అమ్మా.
చాలా సంతోషపడుతున్నాం.
ఏం చేస్తారమ్మా మీరు?
మేము కూడలు చేసుకుంటాం సార్.
మేము పక్కన పని చేసుకుంటాం బాబు గారు.
కూలి పని ఏం చేస్తున్నారా?
కూలి పని అండి
నరేగాలో నరేగాలో చేస్తున్నారా?
చేస్తున్నామండి.
చేస్తున్నామండి. బాగా
ఏప్రిల్ నెలలో చేసామండి. రెండు పూటలు చేసామండి. మే నెల నుంచి రెండు పూటలు చేస్తున్నామండి. జూన్ వరకు చేసుకోమని అన్నారండి. ఇప్పుడు బాడీ సొంటు ఇవన్నీ ఎత్తుకుపోతున్నామండి సార్.
మీరు ఎంతమంది అమ్మా ఇంట్లో?
మాకు ముగ్గురు కొడుకులు, ఒక అమ్మాయి అండి. పెళ్ళిళ్ళు అయిపోయి పెద్ద బాబు మొన్న పోయాడు. ఆ బాబుకి ఇద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి అండి. ఆ బాబు ఇంటర్ చదివాడండి. కారుకు లోన్ ఏదో పెట్టుకున్నట్టు నేర్చుకున్నాడండి.
ఓకే అమ్మా.
నాకైతే మాత్రం ఇది మీరు ఇచ్చిన నాలుగు వేలు కొంచెం సరిపోతున్నాయి బాబు. ఇది అయిపోయింది దాకా సరిపోవట్లేదు. నాకు మందులు వాడతాను. నాకు రెండు గేదెలు ఇప్పించండి బాబు, పాలు పిండుకుని బతుకు.
ఓకే, ఈ ఊరేనా మీది?
ఈ రెండు కొండపేట అండి.
ఈ ఊరే మీదమ్మా?
నాలుగు వేలు ఇస్తున్నారని చాలా సంతోషం.
మీది ఊరేనా?
మాది ఊరు సార్. నాకు నాకు బాబు పాపనండి.
ఎంతమంది అమ్మా నీకు పిల్లలు ఏంటమ్మా?
పాప ఆశా వర్కర్ చేస్తుందండి. బాబుకి ఇంకా పిల్లలు సార్.
ఇంకా పెళ్ళి కాదమ్మా.
మీ ఉపాధి చేసుకుంటారండి. మీరు నాలుగు వేలు పంపిస్తున్నారండి మాకు. ఆ డబ్బులతో ఈ డబ్బులు తీసుకుంటే సరిపోదు, కొంచెం సత్యపోతుందండి. కిరాణా షాప్ పెట్టుకుందామని సార్.
మీకు ఒక ఐడియా ఉందమ్మా పింఛన్ ఎట్లా వచ్చేది అని?
మూడు వేలు వచ్చింది సార్, మాకు సరిపోయి కదా సార్. మీరు పదవి రాగానే వెయ్యి రూపాయలు పెంచారండి.
నీకు ఎప్పటి నుంచి నీకు ఎప్పటి నుంచి పింఛన్ వస్తుందమ్మా?
చాలా
ఆయన పది సంవత్సరాలు పదకొండు సంవత్సరాలు అయిపోయి అటటాకు వచ్చింది. అప్పటి నుంచి
ఇంత మునుపు రెండు వందల నుంచి రెండు వేలు చేసినప్పుడు జ్ఞాపకం ఉందా?
అప్పుడు ఆయనకి ఇచ్చేవారండి మా ఆయన గారికి.
మీ ఆయనకి ఇచ్చేవాళ్ళం.
అప్పుడు నేను అపవాసం కట్టుకుంటే ఐదు వందలు నాకు ఇచ్చేవారండి. ఈయన పోయిన కాడి నుంచి రెండు రెండేసి వేలు ఇస్తున్నారండి. మళ్ళీ మూడు వేలు బాబు గారు వచ్చిన కాడి నుంచి నాలుగు వేలు ఇస్తున్నారు.
ఇప్పుడు నాలుగు వేలు ఇచ్చాం. ఎన్టీ రామారావు గారు ఉండగా ముప్పై రూపాయలు ఇచ్చాడు, ముప్పై రూపాయలు ఇచ్చాడు.
రెండు వందలండి. అది తెలియదు సార్ నాకు.
అది నేను డెబ్బై ఐదు రూపాయలు చేసిన తర్వాత రెండు వందలు అయింది.
ఆయన గారికి ఇచ్చేవారండి రెండు వందలు రామారావు గారు.
అని ప్రభుత్వం మాకు చాలా నచ్చింది సార్.
అక్కడి నుంచి రెండు వేలు చేసాం.
అవునండి.
అక్కడి నుంచి నాలుగు వేల నుంచి ఐదు వేలు చేసాం.
చాలా సంతోషంగా ఉందండి సార్.
ఇంకేంటమ్మా ఇప్పుడు ఇది చెరువు ఏంటమ్మా?
అది ఉపాధి హామీ కూడా చేస్తాం సార్ మేము.
చెరువే పని చేసుకుంటున్నామండి బాబు.
ఓ రెండు నెలలు పని చెప్తారు సార్ మాకు.
ఎంత రెండు నెలల్లో ఉంటుందా?
ఆ రెండు నెలలు సార్ మొత్తం అన్ని తిరుగుతున్నాం.
వర్షం రాకపోతే నేను లేకపోతే చేసుకోవచ్చండి. మరి నీరు తోడయ్యాలండి.
ఈ మయ్యంగా వెళ్ళండి, అడుసు ఎత్తుతాం సార్ గిన్నెలతో. ఈ పైన పోస్తాం సార్.
చుట్టుపక్కల వేస్తున్నారా?
చుట్టుపక్కల చుట్ల వేస్తాం.
చుట్టుపక్కల అలాగా గొట్టు మీద వేసేస్తాం సార్ మయ్యంగా. నుంచునండి, అదే కచ్చాలు పోసుకున్నాం సార్. అక్కడ నుంచుని గిన్నెలతో ఇలా ఎత్తి పోసేస్తాం సార్.
ఎంతమంది పనిచేస్తున్నారమ్మా ఇక్కడ?
కొంతమంది అంత గ్రూపులు చెప్పిన
యాభై మంది ఎంతమంది ఉన్నారు.
ఒక నూట యాభై మంది పనిచేస్తున్నారమ్మా. ఈ ఊరిలోనా?
ఈ ఊరెళ్ళే సార్.
నేతాజీ నగరం, బొమ్మరాకిప్ప, మా పండుపేట.
మూడు గ్రూపులు పనిచేస్తున్నాయి.
పని చేస్తున్నాం సార్.
దీనివల్ల లాభం ఏంటమ్మా?
మాకు రూపాయి
మీకు మీకు ఉపాధి కల్పిస్తారు.
కల్పిస్తారు.
రెండోది ఇక్కడ వచ్చే కొందికి దీనివల్ల లాభం ఏంటి మీ ఉద్దేశం?
సార్ మరి
లాభం ఏంటంటే పంచాయతీ నీరు పెట్టుకుని చేపలు వేసుకుని పెంచుకుంటారండి.
ఈ చెరువు వల్ల
మేము పని చేసేటప్పుడు నీరు తోడేసి మాకు ఇచ్చేస్తారు, మేము పని చేసుకుంటాం.
చేపలు కూడా బాగానే పడుతున్నాయమ్మా.
ఆయన బాగా పడతారు, నీటికి ఇచ్చేస్తారండి పంచాయతీ. మేము ఏప్రిల్ నెల వచ్చినప్పుడు కొంచెం ఇలా ఆరబెట్టేస్తారు సార్. ఈ ఉపాధి మాకు కల్పించారండి.
ఏంటమ్మా బాగున్నారా? నమస్కారం. బాగున్నారమ్మా? ఎన్ని రోజుల నుంచి పనిచేస్తున్నారు?
రెండు వారాలు
రెండు వారాలు.
రెండు వారాల నుంచి పనిచేస్తున్నారమ్మా. ఓకే అమ్మా, గుడ్.
మాకు చాలా ఆనందంగా ఉంది సార్. మీరు మాకు చాలా చెప్పలేనంత సంతోషంగా ఉన్నదండి మాకు.
చాలా సంతోషం తల్లి మిమ్మల్ని అందరినీ. ఎందుకంటే ఇప్పుడు
తండ్రి అండి, కనీసం రూపాయి రూపాయి బిళ్ళ తెచ్చుకుంటామని అడగకుండా ఓ పెద్ద కొడుకులాగా ఓ తండ్రిలాగా మీరు ఒకటో తారీఖు తెల్లారుజామున వచ్చింది, ఆరు గంటలు లేపిస్తున్నారండి సార్ మాకు.
మేము టీవీలో చూసి ఎంత ఏడ్చామో సార్. తండ్రిలాగా మాకు నాలుగు
అదే అమ్మా. నమస్కారం, బాగున్నారమ్మా? నమస్తే అమ్మా.
లేపిస్తున్నారండి మాకు.
అది కూడా కాదమ్మా, ఇప్పుడు ఇక్కడ ఉంటే కూడా ఇక్కడికి కూడా వచ్చాం. అందుకే మీరు ఇక్కడ పని నిలిచిపోతుంది, ఒకరోజు కూలిపోతుందని ఇక్కడనే ఇమ్మన్నాను.
అవును సార్, అవును సార్.
మీకు పెన్ పింఛన్ ఎక్కడ ఇస్తున్నా కూడా తెలుసుకుంటున్నా.
సార్ తెలుసుకుంటున్నాం.
ఇంటి దగ్గర ఇస్తున్నారా, ఎక్కడ ఇస్తున్నారా, ఎక్కడ ఇస్తున్నారో ఒకసారి.
ఇంటికే వస్తున్నారు సార్. పొద్దుకొచ్చి అందరికి ఇచ్చేసారండి, మా ఇద్దరికి తప్పించి.
పొద్దున్నే
ఈరోజు ముప్పై ఒకటి అమ్మా, రేపు ఒకటి, రేపు
అవునండి అవునండి. అంతే అంటే అండి మరి ముప్పై ఒకటి వచ్చినప్పుడు అండి ముందు రోజు ఇచ్చేస్తున్నారు, ముప్పై ఒకటికి ఇచ్చేస్తున్నారు.
అదే అండి, అది ముందు రోజు ఇచ్చేస్తున్నారండి బాబు.
అదే. అందుకని మీకు కష్టం ఉండకూడదని
ఇస్తున్నారు సార్,
ఇచ్చేస్తున్నారండి, ముందు రోజు
ఒకవేళ సెలవు ఉంటే ముందు రోజు ఇచ్చేస్తున్నాను.
ఇచ్చేస్తున్నారు.
ఇచ్చేస్తున్నారు.
అది అందుకని వాళ్ళకు ఇబ్బంది లేకుండా. ఏమ్మా బాగున్నారా? Thank you. చాలా సంతోషం బాగా.
మా మనవడే పని పని చేసుకుని బతుకుతుంది.
బాగా సంతోషం అండి మీరు వచ్చినందుకు, ఇలా ఇలా చూసి మీతో మాట్లాడుతున్నందుకు మాకు చాలా వందనాలండి.
నేను చేపిస్తాను, నేను చెప్తాను, నీ కలెక్టర్ చెప్పి చేపిస్తాను. నీకేంటమ్మా ఏం
నాకు కిరాణా సార్, అది పెట్టుకుని జీవనం భర్త లేరు కదండి సార్, మరి అబ్బాయి నేను
కిరాణా కొట్టు పెట్టుకుంటావా? మీ ఊర్లో ఆవులు కానీ గేదెలు కానీ ఉన్నాయమ్మా?
లేవండి లేవండి, ఎవరికి లేవండి.
మీ ఊర్లో లేవా?
ఇప్పుడు
కొంచెం వ్యవసాయ పనులు అవి తక్కువ సార్.
ఎవరు పెద్దగా పట్టించుకోవడం లేదా?
చెరువులు అయిపోయింది కదండి. మేమైతే రెండు ఎకరాల పొలం చేసుకుంటున్నామండి. ఆ గడ్డి వల్ల మేము పెంచుకుని పాలు పెంచుకుని తక్కువ రెండు
కౌలు చేసుకుంటున్నారండి.
మీరు కౌలు చేసుకుంటున్నారు, అక్కడ గడ్డి వేసుకుంటున్నావు.
గేదెలు కౌలు
ఉన్నాయా నీకు గేదెలు?
ఉన్నాయి లేవండి.
కొనుక్కుంటా ఉంటారు.
మీరు సాయం చేదే సార్, కిరాణా కొట్టు సార్.
అంటే నీకు కావాల్సిన గేదెలు, నీకు కావాల్సిన కిరాణా కొట్టు కావాలా?
బాబు కూడా అబ్బాయి పోయాడు కదండి, పెద్ద అబ్బాయి. ఆ అబ్బాయి అండి కారుకి లోన్ ఏదో పెట్టుకున్నాడు అంటండి, ఇంటర్ చదువుకున్నాడండి.
కారుకు పెట్టుకున్నాడమ్మా.
ఆ బాబుకి ఏదైనా చెయ్యండి సార్ మరి.
ఓకే ఓకే. నమస్కారం. రా, నీ పేరేంటా?
నా పేరు రాజేష్ సార్.
రాజేష్. నువ్వేనా పింఛన్లు ఇచ్చేది?
అవును,
ఎంతమందికి ఇచ్చావు ఇప్పటికి?
ఇవాళ అందరి మార్నింగ్
అన్నీ అయిపోయినాయా? ఎంతమంది మొత్తం నువ్వు ఇచ్చేది?
నేను డెబ్బై మంది సార్.
డెబ్బై మంది. ఒక వ్యక్తి డెబ్బై మందికి ఇస్తారా?
అంటే క్లస్టర్ సార్ క్లస్టర్ ఎక్కువ డెబ్బై మంది డెబ్బై సార్.
అదే నీ క్లస్టర్లో డెబ్బైకి ఇస్తావు. డెబ్బై మందికి ఎక్కడ ఇచ్చావు ఇప్పటికి? ఇండ్ల దగ్గరనే ఇచ్చావా?
ఇంటికి వెళ్ళి మార్నింగ్ ఇస్తాం సార్ సిక్స్.
మార్నింగ్ ఇచ్చేసావు. ఆరు గంటల నుంచి స్టార్ట్ చేసావా?
సార్
నేను ఏడుకి స్టార్ట్ చేయమన్నా కదా, తెల్లవారు మరీ నిద్ర లేడు ఎందుకని
లేదండి సార్, పెందలాడు వచ్చేస్తారు సార్.
సార్ మీరు ఎక్సెప్షన్ ఇవ్వడం వల్ల కొంచెం మాకు బాగుంది సార్.
పెందలాడు
ఇప్పుడు అది ఇచ్చిన తర్వాతనే మాకు బాగా అవుతుంది.
పిల్లలు కూడా ఏం తింటారండి?
సిక్స్ థర్టీకి ఎనభై అయింది సార్, సిక్స్ థర్టీ
చేస్తున్నారు. చూడు వీళ్ళ పేరు చూడు.
ఇచ్చేటప్పుడు మీ మాట వినపడుతుందని ఇచ్చేసిన తాగుడు కూడా
సార్.
మా మాటలు పడతాయండి మాకు
మీకు అందినయా, మీకు సరిపోతుందా అంటారండి మీరు.
అవునమ్మా, అడుగుతున్నాం, మళ్ళా
అవునండి.
అడుగుతున్నారండి సార్. మీ మాట ఎప్పుడు టీవీలో కానీ ఇస్తున్నాం లేదు సార్.
తెప్పిస్తున్న సమాచారం తెప్పించుకుంటున్నా. మీకు ఇస్తున్నారా లేదా, ఎవరన్నా డబ్బులు తీసుకుంటున్నారా అన్నీ కూడా తెప్పించుకుంటున్నా.
ఉదయాన్నే వచ్చి ఇస్తున్నారు సార్.
మీరు కూడా గుర్తుపెట్టుకోవాలి ఇవన్నీ. మీకోసం కష్టపడి ఇచ్చినప్పుడు ఈ ప్రభుత్వం బాగుంటే మీరు కూడా బాగుంటారు.
మళ్ళీ ఎన్నికల్లో కూడా మీరే రావాలని కోరుకుంటున్నామండి.
రమా తీసుకో తల్లి. ఇచ్చారా రెండునా? అమ్మాయిది నువ్వు వేరే
నేను గేట్ సెక్రటరీ సార్ ఇక్కడ.
ఇక్కడ గేట్ వేసుకో. ఈ అమ్మాయిది నీకు నువ్వు ఇస్తున్నావా?
అవును
చూసుకో. ఇది తీసుకున్నావా?
అవును సార్.
తీసుకో, నీ పని నువ్వు చెయ్యి. రండి, ఇది తీసుకో. ఇటురమ్మా, అటు చూడమ్మా, అటు చూడమ్మా, అటు చూడు తల్లి. ఏంటా మీరిద్దరు ఇక్కడ ఉన్నారా?
నేను సుబ్బరాజు మాకు కమిటీ చైర్మన్ అయి చేశాను.
సుబ్బరావు తెలుసు నాకు ఐడియా ఉంది,
బాలయ్య గారి టైం కాడి నుంచి నలభై ఏళ్ళ నుంచి పార్టీ ప్రెసిడెంట్, చార్టర్ అన్ని తెలుసు కదండి.
తెలుసు నాకు ఐడియా ఉంది, నిన్ను నిన్న ఐడియా ఉంది. నువ్వమ్మా?
Booth incharge.
నువ్వు బూత్ ఇన్ఛార్జ్. ఇట్రా ఈ పక్కన. వీళ్ళు మీకు టచ్లో ఉన్నారమ్మా? మీ ఊరన్నా?
మళ్ళీ
ఇవ్వండి.
మీకు ఐడియా ఉందా? ఆయన కలుస్తా ఉంటాడా?
వస్తారు.
వస్తామండి,
సుబ్బరాజు గారు సార్ ఈయన టీడీపీ
ఆయన వస్తారా?
మేము వస్తామండి.
తరపున దేనికైనా మాకు వచ్చి చెప్తారండి సార్.
ఆయన వచ్చి ఈయన
ఆయన చెప్తారండి సార్.
పెద్ద పెద్ద కేకలు వేసేస్తారండి బాబు గారు ఈయన.
మా రాజుగారండి, మా ఊరికండి
బాబు పేటలకు వచ్చి పెద్ద కేకలు వేస్తారండి మా మీద ఈయన.
జాతర చేస్తారండి.
కేకలేస్తాడా?
ఓట్ల గురించి డబ్బులు ఆడేస్తారు మా మీద.
అందరు రాత్రులు కూడా
చేయిస్తారండి, బాగా
మీ
వచ్చి మాకు
చేయిస్తారండి.
బాగా
రాజుగారు మాకు చెప్తారు.
మీకు ఎలక్షన్ ముందు అన్ని చెప్పాడు కదా, ఆయన చెప్పాడు, ఈయన చెప్పాడు, ఇంటింటికి వచ్చి చెప్పారు కదా,
చేయిస్తారండి. చెప్తారు సార్, అందరు ఇద్దరు చెప్తారండి,
ఎక్కువ ముందుకుండే ఆయన మా సుబ్బరాజు
పింఛన్ ఇస్తాము
అన్నీ చెప్తారండి.
గారండి.
అన్ని చెప్పారు కదా.
అన్నీ చెప్తారండి.
ఇప్పుడు అన్ని ఇప్పించాలి కదా వాళ్ళు.
తింటారండి. ఇప్పుడు మరి మీరు వచ్చారు, మిమ్మల్ని అడిగి మాకు ఇస్తారు.
అదేమ్మా, అందుకనే వాళ్ళ ద్వారా అన్నీ చేస్తున్నాం. మీకు అన్ని బాగా చేయాలని వాళ్ళకి చాలా స్పష్టంగా చెప్పాం.
మేము ఆ దేవుని కోరుకున్నాం సార్.
ఎప్పటికప్పుడు ఇచ్చేటప్పుడంతా నువ్వు ఉండాలా, ఎక్కడున్నావు, ఇక్కడ ఉండాలా.
ఎలా ఉంటున్నాం
ఆ పెన్షన్ ఇస్తామంటే వీళ్ళు వస్తున్నారా మా వాళ్ళు?
సార్ ఏ వార్డుగా వార్డు ఏ వార్డుగా వార్డు ఇన్ఛార్జ్ అందరూ
అంటే వార్డు లెక్కలు ఉంటాయి కదండి, వార్డు ఏ వార్డు వెళ్తారండి.
వస్తున్నారా?
సార్ ఆయన ప్రియల్
మరి పక్కన
ఉండి
అసిస్టెంట్ అండి
అండి ఆయన శ్రీరాములు
దగ్గరుండి
దగ్గరుండి వాళ్ళ సమక్షంలో ఇంటికి వెళ్ళి
ఇంటికి వెళ్ళి ఇస్తున్నారు, వస్తానే వస్తున్నారు.
ఇస్తున్నారా? ఓకే.
సార్ గారండి. ఆయన ప్రియల్ అసిస్టెంట్ అండి మాకు ఉపాధి హామీ.
ఏంటా నువ్వేనా? నీ పేరు?
శ్రీరామ్ సార్.
శ్రీరామ్. నేను శ్రీరామ్, అన్ని బాగా చేస్తున్నావా?
మంచిగా
మా బాగా పని చెప్తారు సార్.
ఈ చెరువు ఏంటి విషయాలు ఏంటి?
ఈ చెరువు సార్ మొత్తం మనకి ఆరు ఎకరాలు సార్ ఈ చెరువు అంతా. దాంట్లో మనకి పని దినాలు వచ్చాయండి, మూడు వేల ఒక్క పని దినాలు వచ్చాయి సార్. దీని కాస్ట్ వచ్చి తొమ్మిది లక్షల ఎనభై వేలు సార్, ఎనభై ఎనిమిది వేలు.
ఇప్పటికి ఎంత పని అయింది?
ఇప్పుడు మనకి వన్ వీక్ పని అయింది సార్. ఇది సెకండ్ వీక్ పని జరుగుతుంది సార్.
ఎప్పటి లోపల పూర్తి చేస్తావు?
ఈ ఈ మంత్ వరకు ఉంటుంది సార్ మొత్తం, జూన్ నెల వరకు, జూన్ నెల వరకు ఉంటుంది సార్.
ఎంత ఎంతమంది పని చేస్తున్నారు
ఈవేళ వన్ ట్వంటీ మెంబర్స్ పనిచేస్తున్నారు అవి ఊరలే సార్, మూడు పేటలు పనిచేస్తాను సార్.
ఈ ఊరిలోనా? నువ్వు ఈ ఊర్లో ఎంతవరకు ఇవ్వగలిగావు?
నేను ఇప్పుడు వరకు
ఇట్రా, ఈ పక్కరమ్మా, ఇట్రామ్మా, ఇట్రా. చెరువు కూడా వస్తుంది,
బ్యాక్ లైట్ వస్తుంది.
బ్యాక్ లైట్ వస్తుందా? ఇట్రండి
అలాగే.
అందరూ, ఇటండి. లైట్ వచ్చినప్పుడు పట్టుకో చూడ. ఓకే అమ్మా. ఈ పింఛన్ వల్ల లాభమేనమ్మా మీకు? ఎంతవరకు వెసులుబాటు ఉంది
లాభమే సార్.
లాభం కాకపోతే ఇంకెలా ఇలా ఎందుకుంటామండి బాబు?
సొంత కొడుకుని కూడా రెండు వందలు బీపీ బిళ్ళలు తెచ్చుకున్నామని అడగక్కర్లేమని కూడా చేస్తున్నారండి బాబు.
ఇప్పుడు? Thank you తల్లి, thank you. ఎందుకంటే మీరు కష్టపడినా కూడా వంద రోజులు కష్టపడితే మూడు వందల రోజులు రోజుకి ఇస్తారు అంతే కదా?
అవును అవును
ఎంత వస్తుంది మొత్తం కలిసి? ముప్పై వేలు వస్తుంది వంద రోజులు పనిచేస్తే.
అవును
ఇప్పుడు నేను ఇచ్చేది నలభై ఎనిమిది వేలు ఇస్తున్నా మీకు ఒక్కొక్కరికి. నాలుగు నెలలు, నాలుగు వేలు పన్నెండు నెలలు,
ఇస్తున్నారు. అవును, ఇరవై నాలుగు
ఇరవై నాలుగు ఇరవై నాలుగు కదా, నలభై ఎనిమిది వేలు,
నలభై ఎనిమిది వేలు నలభై
నలభై ఎనిమిది వేలు, నాలుగు వందలు కదండి.
నాలుగు వందల లెక్కలు.
నలభై
చాలా సంతోషం అండి, నాలుగు వేలు ఇస్తున్నారు.
ఇక అందుకే మీ జీవితాలు బాగుండాలంటే కష్టాలున్నా నేను కష్టపడేది మీకోసం కష్టపడుతున్నా.
సంతోషం బాబు. అవును
అవును సార్.
సంపద సృష్టించడం, ఆదాయం పెంచడం, మళ్ళీ ఆదాయాన్ని మీకే ఇవ్వడం పేదవాళ్లకు, మీ ద్వారా మళ్ళా సమాజానికి మేలు చేయడం.
ఇవ్వడం. అవును,
కాబట్టి మీరంతా కూడా చాలా సంతోషమ్మా.
సంతోషంగా ఉన్నాం బాబు.
ఈ రాజు యాక్టివ్గా ఉన్నాడు,
మా రాజుగారు అండి, దేనికైనా
సూర్యనారాయణ
సూర్యనారాయణ,
మా రాజుగారు సుబ్బరాజు గారు అండి, అగ్రహారం అండి.
సుబ్బరాజు గారు, సూర్యనారాయణ ఇక్కడ ఆయన తర ఆయన కింద నేను పనిచేస్తూ ఉంటాడు. అందరూ
మా టీడీపీ తరఫున దేనికైనా మా ఇంటికి వచ్చి చెప్తారండి రాజుగారు.
వీళ్ళంతా పింఛను బాగా ఇస్తున్నారా?
ఇస్తున్నారు.
కల కలుస్తున్నారు నెలకు?
ఇస్తున్నారండి, పొద్దున్నే వచ్చి ఇస్తున్నారండి మాకు.
నువ్వు ఎక్కడ పని చేస్తావు?
నేను చేయలేదు సార్, చేయరు గ్రామ పంచాయతీ సార్.
పంచాయతీలో పనిచేస్తావు.
అవును సార్.
ఓకే. మీరు పంచాయతీ సెక్రటరియటా?
పద్నాలుగు ఎకరాలు
నేను సెక్రటరీ సార్. అవును సార్.
సెక్రటరీ ఇద్దరు. నువ్వు
నేను department of horticulture sir, horticulture assistant.
Horticulture assistant. Okay, good.
ఇది పద్నాలుగు పద్నాలుగు ఎకరాలు సార్ చెరువు.
చాలా సంతోషమే.
మంచినీళ్ళు ఇది వరకు ముప్పై ఏడు సంవత్సరాల క్రితం బాలయ్య గారు టైంలో మనం ఆర్డబ్ల్యూఎస్ స్కీమ్ కట్టాం సార్.
ఓకే అమ్మా. అవును,
అప్పటి నుంచి ఇక్కడ నుంచి ఎనిమిది కిలోమీటర్ల నుంచి పైప్ లైన్ వేసి అక్కడి నుంచి మనం ఇక్కడ పైప్ ఎక్కించున్నాం సార్. ట్యాంక్ ఎక్కించి ఇరవై ఐదు ఆరు ఇరవై ఆరు సంవత్సరాల నుంచి ఇచ్చాం.
ఓకే. మాట్లాడరా ఇట్రా.
ఇప్పుడేంటే ఫీల్డ్ సూపర్వైజర్
సార్
ఇరవై ఆరు సంవత్సరాల నుంచి
సూపర్వైజర్ చెప్పని ఏంటి అన్ని బాగా చేస్తున్నావా?
సార్ సార్ అన్నీ బాగా చేస్తున్నాను సార్. ఇక్కడ ఎక్కువ చెరువులు పూడిక తీయటం సార్, పంట కాలువలు బోధులు మట్టి తీయడం సార్ ఎక్కువ. నెక్స్ట్ రైతుకు సంబంధించిన కొబ్బరి తోటలు ఉంటాయి కదా సార్, ఆ చుట్టూ
ఇప్పుడు నీకు కాలువల్లో కూడా మట్టి తీయచ్చు కదా నువ్వు?
కాలువలో మట్టి ఎండాకాలంలో కాలువలో మట్టి మొత్తం తీస్తాను సార్ మొత్తం.
ఇప్పుడంతా ఇప్పుడంతా కాలువలన్నీ రిపేర్లు చేసి నీట్గా పెట్టచ్చు కదా.
అవును సార్, అవును సార్,
పెట్టచ్చండి, పెట్టచ్చు.
ఇప్పుడు ఎంతవరకు చేసావు?
పెట్టాలి సార్. ఇప్పుడు దగ్గర దగ్గరగా నేను పదిహేను వేల పని దినాలు ఇచ్చాను సార్. ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి ఇప్పుడు మార్చి జరుగుతున్నాయి సార్, మే మే నెల వరకు సార్. ఇంకా ఆల్రెడీ రన్ అవుతుంది సార్.
నీ పరిధిలో మొత్తం అన్ని కాలువలన్నీ కూడా
అన్ని ఎస్టిమేట్లు వేసుకున్నాను సార్, అన్నీ స్టార్ట్ చేశాను మొత్తం.
నీకు ఎన్ని ఎన్ని గ్రామాలు నీకు?
నాది ఒకటే గ్రామం సార్.
ఒకటే గ్రామం సార్.
ఈ గ్రామం అయితే శుభ్రంగా చేసేయచ్చు కదా నువ్వు.
ఇదే గ్రామం, ఒకటే గ్రామం.
రా పైకి రా, పైకి రా.
అవును సార్, ఈ గ్రామం శుభ్రం చేపిస్తాను సార్. లాస్ట్ లాస్ట్ ఇయర్ అయితే అవును సార్, నీళ్ళు నిల్వ.
మళ్ళీ ఎక్కడ నీళ్లు నిలవకూడదు, కాలువలో నీళ్లు కరెక్ట్గా పోవాలి, చివరి భూములకు రావాలి నీ పరిధిలో.
అవును సార్, మొత్తం అన్ని శుభ్రం చేపిస్తున్నాను సార్.
ఇప్పుడు ఇక్కడ ఈ కొబ్బరి తోటల్లో
పల్లెలు కొట్టించారు సార్, చెట్ల పల్లెలు కొట్టడం సార్,
చెప్తున్నారు, అడుగుతున్నారు, చెప్పు.
ఏమేం చేస్తారు ఈ కొబ్బరి చెట్లలో?
పల్లెలు కొట్టడం సార్,
పల్లాలు కళ్ళాలు అంటే నీళ్లు నిలవడానికి.
నీళ్ళు నిలవడానికి సార్.
అది కాకుండా ఇప్పుడు ఇంటర్ కల్టివేషన్ ఏం లేదు దాంట్లో, మంచిది కాదు.
మొత్తం salt water sir.
బోరు వాటర్ తక్కువ sir, bore water పడదు, Salt water
Salt water అయిందండి.
సాల్ట్ వాటర్లు వేరే పంటలు రావా?
వస్తాయండి సార్. కొబ్బరి చెట్లే కాస్తాయి, వేరే కొన్ని పంటలు వస్తాయి కానండి కొద్దిగా లైట్గా ఎంచో ఎంతో రాదండి. ఓ నా ఇరవై అడుగులు పెడితే మంచినీరు వస్తుందండి, చిన్నది తక్కువ వస్తుంది. అదే వంద అడుగులు వెళ్ళిపోతే ఉప్పు నీరు వచ్చేస్తుంది
సాల్ట్ వాటర్ వస్తుంది అదేమో.
అప్పుడు పోతే వస్తుంది.
అంతే.
ఇప్పుడు పైన అంతా కూడా వరి వస్తుంది కదా మీకు, వరి పంట వస్తుంది.
వరి తోటలు కదండి, వరి పంట బాగానే వస్తుంది.
ఈ మీ గ్రామంలో కోకో వేయలేదా?
కోకో లేదు సార్, వేయలేదు సార్.
వేయలేదు,
గడ్డి వేసుకోవచ్చు కదా ఆ పశువులకి, అది అది కూడా వేయలేదా?
పశువులు గడ్డి వేస్తున్నాం సార్, అది కూడా వేసాం సార్ గడ్డి, ఒక రెండు ఎకరాలు గడ్డి వేసాను పశువులకు సంబంధించి.
కొద్దిగా ఉంది సార్.
రెండు ఎకరాలు చాలదు కదా మొత్తానికి. రమ్మా ఇట్రా, నువ్వు ఇట్రా ఇట్రా, నువ్వు ఆ పక్క రండి. రా రాజు రండి.
సార్. నా మనవడి గురించి మర్చిపోకండి సార్.
ఓకే అమ్మా,
నా బిడ్డల్ని నన్ను పోషించినారు సార్ మీరు.
ధైర్యంగా ఉండు. కలెక్టర్ గారు రిటర్న్. ఈ అమ్మాయికి ఒకటి ఏదమ్మా రెండు ఒకటి గేదెలు పట్టుకుంటావా?
రెండు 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 గే గేదె రెండు
గేదెలు పట్టుకుంటారు రెండు, దానికి ఆర్థిక సహాయం అన్నీ చేపించేసి లాంచ్ చేయండి ఇమీడియట్గా.
మా పెద్ద
అదే వీళ్ళ మనవడు ఏదో కారు కొనుక్కుంటా అంట, అది కూడా ఇప్పించండి. ఎస్ఎస్ ఈ అమ్మాయి కిరాణా కొట్టు పెట్టుకుంటుంది, అది కూడా శాంక్షన్ చేయండి.
కిరాణా షాప్.
రత్నమ్మ కదమ్మా,
రత్నం.
రత్నమ్మ మరి అమ్మ విడుదల చేయండి.
మరి మరి
ఇదే సార్, మనం గ్రౌండ్ వాటర్ తెస్తే ఇచ్చేవాళ్ళని వాటర్ ఊరంతా గ్రౌండ్ వాటర్ పాడైపోవడం ప్రాజెక్ట్ ఒకటి ఏపీలో శాంక్షన్ ఇచ్చారు. గత ప్రభుత్వంలో ఇచ్చారండి. మళ్ళీ ఈ ప్రాజెక్ట్ వచ్చాక ఈ మండలానికి రెండు ఉన్నాయి. ఇది కూడా అయితే మొత్తం టోటల్గా ఈ మండలంలో మనం ఫుల్ ఫ్లెడ్జ్గా ప్రతిదీ మన స్కీమ్ అవ్వచ్చు.
ఇది పూర్తిగా చేద్దాం. చేయడమే కాకుండా ఓవరాల్గా ఈ మన్ నీ కాన్స్టిట్యున్సీలో నువ్వు ఆంటర్ప్రెన్యూర్ కదా, మంచి ఆంటర్ప్రెన్యూర్, ఆదాయం పెంచే మార్గం చూడాలి కదా. నువ్వు మీ కలెక్టర్
అక్వాకల్చర్ ఫస్ట్ వరి అంటే తర్వాత అక్వాకల్చర్, తర్వాత కొబ్బరి, మొత్తం మూడు ఉంది.
తక్కువ మూడు ఉన్నా కానీ ఆదాయం తక్కువ వస్తుంది.
తక్కువ వస్తుంది.
ఆదాయం రాకపోతే ఎట్లా?
చెరువులు కూడా
అక్వా బాగుంటుంది కానీ కొంచెం సంక్షోభంలో ఉండడం వల్ల కొంచెం ఇబ్బంది వస్తుంది.
నాన్ కల్చర్ కూడా బాగా
కానీ ఇంకా బాగా ఎక్కువ చేయాలి, ఆలోచించాలి.
ఆక్వా మీద చాలా ఆధారపడదు మాకు ఆఫీస్ సార్.
నాకు ఐడియా ఉంది, కానీ అయినా కూడా మీది ఇంకా రెండు లక్షల యాభై వేలే ఉంది, రెండు లక్షల నలభై వేలు యాభై వేలే ఉంది. ఆల్ ఇండియా స్టేట్ లెవెల్ లెక్క మీరు బిలో ఉన్నారు, కిందనున్నారు, ఆవరేజ్ కూడా లేదు.
మా మా ఊరు అందరికీ కావాల్సిన మంచినీళ్ళు లేదు సార్.
స్టార్ట్ అయింది.
ఇప్పుడు ప్రాజెక్ట్ పద్నాలుగు ఎకరాలు సార్.
ఇద్దాం, ఇది పద్నాలుగు ఎకరాలు నీట్గా చేసి వాటర్ ఇప్పిద్దాం, చేద్దాం, నేను అనౌన్స్ చేస్తాను.
ఓకే సార్.